Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లకు అలాగే కాలేజీలు ఏవైతే ఉన్నాయో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే సెలవులు అయితే ప్రకటించున్నారండి. అయితే ఆ సెలవులు ఏ కారణంగా ప్రకటించబోతున్నారు, ఎన్ని రోజులు మనకు సెలవులు ప్రకటిస్తారు, అలాగే ఏ తేదీ నుండి మనకు సెలవులు అనేది ఉంటాయి, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే స్కూళ్ళకు సంబంధించి అలాగే కాలేజీలకు సంబంధించి సెలవులు అయితే ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించబోతున్నారండి. అయితే ఈ సెలవులు మనకు దాదాపు 7 రోజుల వరకు అయితే ప్రకటిస్తారని చెప్పేసి అయితే ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించారు. అలాగే మనకు ఈ సెలవులు అనేది ఏ తేదీ నుండి స్టార్ట్ అవుతాయి, అలాగే ఏ తేదీ నుండి మనకు కంప్లీటెడ్ అవుతాయి అని చెప్పేసి మనం చూసుకున్నట్లయితే మనకు ఈ సెలవులు ఎందుకు ఇస్తున్నారు ఏంటి దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రమదాన్ పండుగ, అలాగే మనకు ఉగాది పండుగ, నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఏవైతే సెకండ్ సాటర్డే, అలాగే మనకు సండే కూడా రావడం అయితే జరిగింది. సో దీని కారణంగా మనకేంటంటే ఒక వారం రోజుల పాటు నాన్ స్టాప్గా మనకైతే సెలవులు అయితే ఉన్నాయండి. సో ఈ ఒక వారం రోజులు అనగా మనకు 7 రోజులు టోటల్గా అయితే మనకు సెలవులు అయితే రాబోతున్నాయి. అయితే ఈ సెలవులు మనకేంటంటే మనకు ఏప్రిల్ మొదటి వారంలో కాకుండా రెండవ వారంలో అయితే మనకి సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే విద్యార్థులకు సంబంధించినటువంటి అన్ని స్కూళ్లకు కాలేజీలకు అయితే సెలవులు అయితే ప్రకటిస్తారు. అలాగే మనకు 10th క్లాస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మాత్రం అయితే మనకు ఏ విధంగా నిర్వహిస్తారు ఏంటనేది మనం అయితే వేచి చూడాల్సి అయితే ఉందండి. సో ఇదండి, మనకు ఈ విధంగా అయితే సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఎవరైనా ఉంటున్నా కానీ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆ విధంగా మీరు చేసినట్లయితేనే నేను పెట్టినటువంటి ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చండి. ఒకవేళ మీరు అలా యాక్టివేట్ చేసుకోకపోతే కనుక నేను పెట్టినా కానీ మీకు వీడియో అనేది చేరదండి. So thanks for watching this video. All the best.